Welcome to seven news Telugu.
డ్రోన్ కెమెరాలతో క్షేత్రస్థాయిలో అసాంఘిక, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు చెక్ పెడుతూ ఆకతాయిల ఆట కట్టిస్తున్న జిల్లా పోలీస్ యంత్రాంగం. నూతన అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అందిపుచ్చుకొని స్మార్ట్ పోలీస్ విధానంతో కృష్ణా జిల్లా పోలీస్ యంత్రాంగం ముందుకు సాగుతుంది. కృష్ణా జిల్లా వ్యాప్తంగా డ్రోన్ కెమెరాల నిఘాను మరింత పటిష్టం చేసి అసాంఘిక కార్యకలాపాలను ఎక్కడికక్కడ నిలువరిస్తున్నారు. జిల్లా ఎస్పీ శ్రీ are Gangadhar Rao IPS గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ట్రాఫిక్ నియంత్రణ, బహిరంగ సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఊరేగింపులు, ఉత్సవాలు, వేడుకలు, కార్యక్రమం ఏదైనా డ్రోన్ కెమెరాల నిఘా నీడలో నిశితంగా పరిశీలిస్తూ శాంతి భద్రతలకు విఘాతం వాటిల్లకుండా చూస్తున్నారు. అంతేకాక ఎక్కడికక్కడ ఆకతాయిల ఆటలకు కళ్లెం వేస్తూ బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన, జూద కార్యకలాపాలు నిర్వహించిన డేగకన్నుతో చూస్తూ చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటున్నామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ రోజు నందివాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని నూతలపాడు గ్రామ శివారులో పేకాట నిర్వహిస్తున్నారని డ్రోన్ కెమెరా పరిశీలనలో గుర్తించి నందివాడ ఎస్ఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సిబ్బంది మెరుపుదాడి చేసి పేకాట ఆడుతున్న ఎనిమిది మందిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి రెండు వేల ఏడు వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకుని వారిపై నందివాడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.